పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉప ముఖ్యమంత్రి హోదాతో బాధ్యతలు తీసుకున్న ఆ ఫస్ట్లోనే, అంటే ఫస్ట్ ఒక 4-5 రోజులు, వారం రోజుల వ్యవధిలోనే మనం చాలా క్లియర్గా చెప్పాం పవన్ కళ్యాణ్ గారు చేసే హడావిడిని చూసి ఇదంతా మూన్నాళ్ళ ముచ్చటే పవన్ కళ్యాణ్ గారు, ఫ్యూచర్లో ఇటువంటివి ఏమీ రిపీట్ అవ్వవు, అంత ఈజీగా మీరు హడావిడి చేస్తే చూస్తూ ఉండడానికి ఆ సైడ్ ఉన్నది వాళ్ళు ఇల్లు కాదు చంద్రబాబు నాయుడు గారు. మీకు ఆ ఛాన్స్ ఉండదు, ఆ అవకాశం ఉండదు, ఆ ప్రియారిటీ ఉండదు. ఏదో మూన్నాళ్ళ ముచ్చట్లాగే ఈ అధికారం అనే మేకప్ను తగిలించుకోవాల్సి ఉంటుంది అని. ఎందుకని మొదట్లో పవన్ కళ్యాణ్ గారు గుర్తుందా, హడావిడిగా చీఫ్ సెక్రటరీని పిలిచి మీటింగ్, డీజీపీని పిలిచి మీటింగ్, ఐఏఎస్లతో కలిసి మీటింగ్, అది ఇది, ఆ సమీక్ష ఈ సమీక్ష, కలెక్టరేట్కి పోయి అందరినీ కూర్చోబెట్టుకొని సమీక్షలు భలే అనిపించింది. ఏదో అధికారం కదా, బాగా మత్తు ఉంటుంది కదా, ఆ మత్తు అనే మేకప్ను పవన్ కళ్యాణ్ గారు తగిలించుకొని ఓ ఇది నెక్స్ట్ శాశ్వతం, శాశ్వతం అంటే నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా ఇటువంటి మేకప్పే ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నారు. సేమ్ సినిమాలో మేకప్ లాగే షార్ట్ అయిపోగానే తీసేయడమే. ఇది కూడా అధికారం అనే ఈ మత్తు, ఈ మేకప్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏడ పర్మనెంట్గా ఉంచుతారు? అది తాత్కాలికమే. ఏదో అట్లా మాటల్లో మంచిగా వెన్న రాసి అలా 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 గాల్లో మునగ చెట్టు ఎక్కి వదిలించేయడమే. బహుశా పవన్ కళ్యాణ్ గారికి 3 నెలలు తిరగకముందే ఈ విషయం కూడా అర్థమై ఉండొచ్చు. ఎందుకంటే కావాలంటే చూడండి, ఇంత వరదలు వచ్చా, ముంపు వచ్చా, కేంద్రం నుంచి మంత్రులు వచ్చారు, కేంద్ర బృందాలు వచ్చా, ఇన్ని సమీక్షలు జరిగా, ఎక్కడే కూడా పవన్ కళ్యాణ్ కనిపించిందా? రండి అని చెప్పి ఆయన పిలిచిన వాళ్ళు లేరు. రండి అని ఆయన పిలిచిన వాళ్ళు, ఒక కేంద్ర మంత్రి వచ్చాడు క్షేత్రస్థాయిలో పరిస్థితుల పరిశీలనకు, ఎక్కడైనా కనిపించారా? లేదు. లోకేష్ గారు కనిపించారు, లేదంటే కొన్ని చోట్ల చంద్రబాబు గారు కనిపించారు, ముఖ్యమంత్రి గారు, ఇంకెవరో మినిస్టర్లు కనిపించారు, అధికారులు కనిపించారు. ఒక సమీక్షలు ఎక్కడైనా పవన్ కళ్యాణ్ కనిపించారా? అబ్బాయి లేదుగా. ఒక సమీక్షలు కనిపించారా? లేదు. ఒక క్షేత్రస్థాయి పరిశీలనలో కనిపించారా? లేదు. ఉప ముఖ్యమంత్రి అంటున్నారు కదా ఆయన, అంటే ముఖ్యమంత్రి తర్వాత నెక్స్ట్ ప్లేస్ అని కదా. అటువంటప్పుడు అంత ఎందుకండి ఇంతమంది విరాళాలు ఇస్తున్నారు, వెళ్తే చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి విరాళం చెక్కిస్తున్నారు, ఫోటో దిగుతున్నారు. లేదు నారా లోకేష్ దగ్గరికి వెళ్తూ ఉన్నారు, చెక్కిస్తున్నారు, ఫోటో దిగుతున్నారు. ఒక్కరంటే ఒక్కరైనా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి అదిగో ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తర్వాత స్థానం కదా, అదిగో మా చెక్ ఇది నష్టపరిహారం అని చెప్పి ఒక ఫోటో దిగుతున్నారు. ఆయనకి ఏమైనా చెక్ ఇచ్చి అసలు ఎవరన్నా పట్టించుకుంటున్నారా? అండ్ అప్పుడు ఇంకా ఉప ముఖ్యమంత్రి కార్యాలయం అని, సచివాలయంలో ఛాంబర్ అని ఏం హంగామా. 3 నెలలు తిరగకముందు ఆ కార్యాలయం కూడా నాకు వద్దయ్యా బాబు అని చెప్పి తిరిగి వెనక్కి చేసినట్టున్నారు.
3 నెలలు తిరగకముందు వెనక్కి చేసినట్లున్నారు. అంత థియరిటికల్గా సినిమాల్లో స్టైల్ లాగా ఏదో ఫోటోలకు పోజ్ ఇచ్చినట్లు అంత ఈజీనా అధికారాన్ని ఎలగబెట్టడం? అంత ఈజీనా? చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉండంగా వాళ్ళ కొడుకు నారా లోకేష్ని బ్రహ్మాండంగా నెక్స్ట్ ప్రమోట్ చేసుకోకుండా పవన్ కళ్యాణ్కి స్పేస్ ఇచ్చి, పవన్ కళ్యాణ్కి అవకాశం ఇచ్చి, ఈయనకి ఏదో ఫ్రీ హ్యాండ్ ఇచ్చి కలలో అయినా ఊహించే ఏమంటారు పరిస్థితి ఉంటుందా? ఇలా కలలో అయినా ఊహించే పరిస్థితి ఉంటుందా? ఏదో పవన్ కళ్యాణ్ అట్లా మునగ చెట్టు ఎక్కించి పైన పైన కాసింత హడావిడి చేయించి అబ్బా నన్ను భుజాల మీద పెట్టి ఊరేగిస్తున్నారు అనే ఫీల్ ఆయన కలిగిస్తే ఏదో పాపం ఆయన తాత్కాలిక ఆనందాన్ని పొందుతూ ఉంటారని చెప్పి వాళ్ళ ఆ విధంగా ఆయన గాల్లో తేలాడేటట్లు చేస్తూ ఉంటారు. కానీ గాల్లో తేలినట్లుంది అని, అంతేగాని భూమి మీదకి వచ్చేసరికి వాస్తవమైనటువంటి అంటే రియాలిటీ ఏంటో అయితే తెలుస్తుంది కదా. ఇప్పటికే తెలిసి వచ్చింది అది పవన్ కళ్యాణ్ గారికి. వాళ్ళ కార్యకర్తలను చివరికి కాలు పట్టించుకొని ముడి మీద తద్దునే ఉన్నారు ఎగిసెగిసి. ఇటువంటి వాటి మీద కూడా కనీస స్పందన కూడా తెలియజేయలేని ఒక అచేతన వ్యవస్థలకు వెళ్ళిపోయింది. లేకపోతే 3 నెలలు కాలే ముచ్చట తీరిపోయింది.